అందరికీ నమస్కారం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియో నేను చాలా లేట్గా చేస్తున్నా, బట్ ఈ వీడియో చేయాలని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకొని వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంది. మన తెలుగు అమ్మాయి పేరు కందుల జాహ్నవి. ఈ అమ్మాయి వచ్చేసి Kurnool జిల్లా. ఎంతో ఉన్నత చదువులు చదువుకొని జీవితంలో ఎదగాలని, తన లక్ష్యాలను సాధించాలని చెప్పేసి తన కన్న కలలను నెరవేర్చుకోవడానికి మరి ఇండియా నుంచి America వెళ్ళి మాస్టర్స్లో డిగ్రీ చదువుకోవాలని ఆమె ఎంతగానో ఆశపడింది. కానీ 2023 సంవత్సరంలో మరి ఆమె ఆ అమ్మాయి ఒక భయంకరమైన రోడ్ యాక్సిడెంట్లో మరణించింది. ఆ తర్వాత ఆమె మరణాన్ని అక్కడ ఉన్న పోలీస్ అధికారులు హేళన చేస్తూ మాట్లాడడం మరి America లోని భారతీయులను కుంగతీసింది. అదేవిధంగా వారిని ఆలోచింప చేసేలా ఆమె యొక్క యాక్సిడెంట్ పర్వం కావచ్చు, పోలీసులు వ్యవహరించిన తీరు మాత్రం అక్కడ చర్చనీయాంశంగా మారింది. ఆ అంశాలు ఏంటో మనం తెలుసుకుందాం. అయితే మరి ఎవరైతే జాహ్నవి అనే అమ్మాయి Kurnool జిల్లా, మరి ఆమె వయసు వచ్చి 23 సంవత్సరాలు. 2021లో నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ Seattle క్యాంపస్లో మాస్టర్స్ డిగ్రీలో చేరింది అమ్మాయి. ఆ తర్వాత మరి 2023లో జనవరి 23వ తేదీన జాహ్నవి రోడ్డు దాటుతుండగా అతి వేగంగా వస్తున్న పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఆమెను ఢీకొట్టింది. గంటకు గరిష్టంగా 40 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణించాల్సిన రహదారిపై కెవిన్ డవే అనే పోలీస్ అధికారి 119 కిలోమీటర్ల వేగంతో మరి దూసుకొచ్చాడు. ఆ సమయంలో అతను Drugs మత్తులో ఉన్నట్లు తేలింది. పెట్రోలింగ్ వాహనం ఢీకొట్టగానే జాహ్నవి 100 అడుగుల దూరంలో ఎగిరి పడిందట. అక్కడికక్కడే అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆమె మరణంపై మరో పోలీస్ అధికారి Deniel Aderer దారుణ వ్యాఖ్యలు చేశారు. ఆమె సాధారణ యువతి, ఆ మరణానికి విలువ లేదు, ఒక చెక్తో సెటిల్ అయిపోతుందని నవ్వుతూ జోకులు వేశాడు. బాడీ క్యామ్లో ఆయన మాటలు రికార్డ్ అయ్యాయి. ఈ వీడియో వైరల్ కావడంతో America లోని భారతీయులు తీవ్రంగా స్పందించారు. నిరసన ప్రదర్శనలు జరిగాయి. America లోని భారత రాయబార కార్యాలయం ఏదైతే ఉంటుందో మరి ఆ కార్యాలయం జోక్యం చేసుకోవడం జరిగింది ఈ అమ్మాయి యొక్క యాక్సిడెంట్ పైన. మరి పోలీస్ అధికారి ప్రమేయం ఉన్న ఈ కేసులో లోతుగా దర్యాప్తు జరిపించాలని America ప్రభుత్వాన్ని కోరింది. కెవిన్ డవేతో పాటు Deniel అడెరర్ను కూడా ఈ వ్యవహారంలో ప్రభుత్వం సస్పెండ్ చేసింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపినందుకు డవేకు 5,000 అమెరికన్ డాలర్లు అంటే 4.52 లక్షలు జరిమానా విధించింది. అయితే డవే కావాలని నిబంధనలను నిర్లక్ష్యం చేసినట్లు నిరూపించే సాక్ష్యాధారాలు లభించలేదని కేసును విచారిస్తున్న King County Court ప్రాసిక్యూటర్లు తెలిపారు. జాహ్నవి ప్రాణంపై చులకన వ్యాఖ్యలు చేసిన అడెరర్పై మాత్రం చర్యలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. కింగ్ కౌంటీ న్యాయస్థానంలో గత వారం ఇరు పార్టీలు మరోసారి వాదనలు వినిపించాయి. బాధిత కుటుంబానికి పెద్ద మొత్తంలో నష్టపరిహారం ఇవ్వడం ద్వారా ఈ కేసుకు ముగింపు పలకాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. రూపాయలు దాదాపు 262 కోట్ల పరిహారం చెల్లించేందుకు ఒప్పందం కుదిరినట్లు Seattle Aterny Arica Avance తెలిపారు. చూడండి, మరి ఇండియా నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Kurnool నుంచి చదువుకోవాలని వెళ్ళి అక్కడ మరి యాక్సిడెంట్లో చనిపోవడం, మరి ఎవరైతే ఆ జాహ్నవి తల్లిదండ్రులు కూడా మరి తమ కూతురికి న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎదురు చూశారు. మరి న్యాయం మరి ఈ పోయిన మంగళవారం నాడు మరి ఈ కోర్టు, అక్కడ ఉండే కోర్టులు మరి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి అమ్మాయికి నష్టపరిహారం విషయంలో కూడా అక్కడ కోర్టులు, అక్కడ పోలీసు వ్యవస్థ స్పందించింది. కానీ ఇక్కడ జరగరాని జరిగిపోయింది. అంటే అమ్మాయి తండ్రి మరి గురువారం రోజు కోర్టు ఏదైతే ఉంటుందో తీర్పు వెలువడనుండగా మంగళవారం రోజు ఆ తండ్రి హార్ట్ అటాక్తో చనిపోవడం కూడా మరి ఆ కుటుంబంలో విషాద ఛాయలు నింపింది. తన కన్న కూతురికి న్యాయం జరగాలని మరి 2 ఏళ్ల నుంచి ఎదురు చూసిన తండ్రి న్యాయస్థానం తీర్పు వినకుండానే మరి చనిపోవడం అనేది చాలా బాధాకరం. మరి.